రొమ్ము క్యాన్సర్‌పై సంచలన సర్వే. ప్రతి మహిళ ఇవి తెలుసుకోవాలి. రెండు వేల ఇరవైలో దాదాపు ఇరవై మూడు లక్షలుగా ఉన్న రొమ్ము క్యాన్సర్ కేసులు రెండు వేల నలభై నాటికి ముప్పై లక్షలకు పైగా పెరుగుతాయని ఈ అధ్యయనం తెలిపింది. రొమ్ము క్యాన్సర్ ప్రపంచం మొత్తాన్ని పట్టి పీడిస్తున్న వ్యాధి. దీని బారిన పడుతున్న మహిళల సంఖ్య ఏటా పెరగడం ఆందోళన కలిగిస్తుంది. రెండు వేల నలభై నాటికి దీనివల్ల ఏటా పది లక్షల మంది చనిపోయే ప్రమాదం ఉందని న్యూ లాన్సెట్ కమిషన్ వెల్లడించింది. రెండు వేల ఇరవై నాటికి గత ఐదేండ్లలో దాదాపు డెబ్బై ఎనిమిది లక్షల మంది రొమ్ము క్యాన్సర్ బారిన పడగా ఆరు లక్షల ఎనభై ఐదు వేల మంది మరణించారని తెలిపింది. ఏటా పది లక్షల మరణాలు. రెండు వేల ఇరవైలో దాదాపు ఇరవై మూడు లక్షలుగా ఉన్న రొమ్ము క్యాన్సర్ కేసులు రెండు వేల నలభై నాటికి ముప్పై లక్షలకు పైగా పెరుగుతాయని ఈ అధ్యయనం తెలిపింది. అల్పాదాయ దేశాలపై ఈ వ్యాధి తీవ్ర ప్రభావం చూపుతుందని పేర్కొంది. రెండు వేల నలభై నాటికి క్యాన్సర్తో మరణించే వారి సంఖ్య ఏడాదికి దాదాపు పది లక్షల వరకు ఉంటుందని పరిశోధకుల బృందం అంచనా వేసింది. రొమ్ము క్యాన్సర్ ఎలా వస్తుంది? రొమ్ము క్యాన్సర్ అనేది ఒక వ్యాధి. ఇందులో అసాధారణ రొమ్ము కణాలు నియంత్రణ లేకుండా పెరిగి కణితులను ఏర్పరుస్తాయి. అలానే వదిలేస్తే ట్యూమర్లు శరీరమంతా వ్యాపించి ప్రాణాంతకంగా మారుతాయి. రొమ్ము క్యాన్సర్ కణాలు పాల నాళాల్లో పాలను ఉత్పత్తి చేసే లోబుల్స్ లోపల ప్రారంభమవుతాయి. రొమ్ము క్యాన్సర్ను ఎలా గుర్తించాలి? ప్రతి మహిళ రొమ్ము క్యాన్సర్ లక్షణాలను తెలుసుకోవాలి. దీనివల్ల ముందుగానే ఈ క్యాన్సర్ని గుర్తించవచ్చు. అండర్ ఆర్మ్ ప్రాంతంలో లోపల ముద్దలా గడ్డ కట్టినట్లు చేతికి తగులుతుంది. ఇది రొమ్ము క్యాన్సర్కు సంకేతం. అలానే రొమ్ము పరిమాణం మారినా, సున్నితంగా మారినా, ఆకారం మారినా వెంటనే వైద్యులను కలవాలి. చనుమొనల నుంచి స్రవం కారుతున్నా, వాటి రంగు మారినా, వాటి పరిమాణం పెరిగినా కూడా రొమ్ము క్యాన్సర్ వచ్చిందేమో అని అనుమానించాలి. రొమ్ముల్లో నొప్పి రావడం, గడ్డల్లాంటివి తగిలినా కూడా జాగ్రత్తగా ఉండాలి. మరి పరిష్కారం ఏంటి? రొమ్ము క్యాన్సర్ బారిన పడే అవకాశం యాభై ఏళ్లలోపు మహిళల్లోనే ఎక్కువగా కనిపిస్తోంది. యువతలో క్యాన్సర్ విపరీతంగా వ్యాప్తి చెందుతోంది. దీనికి కారణం వారు తినే అనారోగ్యకర ఆహారం, చెడు జీవనశైలి, ధూమపానం, మద్యపానం వంటివి. ఊబకాయం వల్ల కూడా క్యాన్సర్ బారిన పడుతున్న వారి సంఖ్య ఎక్కువగా ఉంది. క్యాన్సర్ తొలి దశలోనే గుర్తిస్తే ప్రాణాంతకం కాకుండా ముందే కాపాడుకోవచ్చు. ప్రస్తుతం క్యాన్సర్ను నివారించే చికిత్సలు, సర్జరీలు అమల్లోకి వచ్చాయి. ప్రాథమిక దశలోనే క్యాన్సర్ను గుర్తిస్తే ప్రాణం పోకుండా రక్షించుకోవచ్చు.